Hi everyone, welcome back to my channel N R K Family Vlogs. మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా లాస్ట్ వీడియోలో నేనైతే మేము ఎలా లడ్డు ప్రిపేర్ చేసామో మీ అందరితో అయితే షేర్ చేసుకున్నాను. అలాగే ఈ వీడియోలో మేము karaBoondi ఎలా ప్రిపేర్ చేస్తామో అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా బూందీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం karaBoondi కోసం. సో బూందీ అనేది మనకి చక్కగా ఉబ్బాలండి, ఉబ్బితేనే మనకి బూందీ అనేది బాగుంటుంది. సో బూందీ అంతా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువైనా పర్లేదండి, సాల్ట్ ఎక్కువైతేనే మళ్ళీ బూందీ అనేది ఉప్పు ఉప్పుగా అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ మీరు సాల్ట్ వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. సో వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఆ సాల్ట్ అనేది మనకి బూందీకి పట్టేలాగా. సో నిన్న అయితే లడ్డూలు చేసాం కదా, సో ఫస్ట్ లడ్డు అయితే తీసుకెళ్ళి ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెడుతున్నారు. సో ఫస్ట్ ఏది చేసినా కానీ బూందీ అయినా కానీ లడ్డు అయినా కానీ ఫస్ట్ అయితే మేము దేవుడికి అయితే పెడతామండి. సో ఇక్కడైతే మంచిగా దేవుడికి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా మమ్మీ అయితే చక్కగా బూందీ కలుపుతున్నారు. సో దీంట్లోకి కారం వచ్చేసరికి మేము వెల్లుల్లిపాయలు ప్లస్ జీలకర్ర కూడా తీసుకున్నామండి. సో జీలకర్రది నేను ఇక్కడ యాడ్ చేయలేదు, జీలకర్ర కూడా సరిపడా తీసుకొని దాన్ని వేయించుకున్నాం అనమాట కొంచెం సేపు. సో ఇప్పుడు వెల్లుల్లిపాయలు, జీలకర్ర అండ్ పచ్చికారం ఆ మూడు ఐటమ్స్ వేసుకొని మిక్స్ అయితే పట్టుకున్నాము. మిక్సీ పట్టుకొని ఉండలు లేకుండా అయితే కారపొడిని అయితే ఇలా మా మమ్మీ కలిపినట్టయితే కలుపుకుంటున్నాము. ఎక్కడైనా ఉండలు ఉంటే మాత్రం వాటిని తీసేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కారం కూడా మా మమ్మీ ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే వేసి చక్కగా కలదిప్పేసుకుంటుంది. తర్వాత వచ్చేసి మనం karaBoondiలోకి పల్లీలు వేసుకుంటాం కదా, సో ఇక్కడ పల్లీలు కూడా తీసుకున్నాము. సో పల్లీలు తీసుకునే ముందు ఏంటంటే కొంచెం పిండి అయితే మిగిలిందండి, శనగపిండి. సో దాంట్లో నేను లాస్ట్ వీడియోలో ఆనియన్స్ కట్ చేస్తున్నాను పకోడీ కోసం అని చెప్పాను కదా, అక్కడ అమ్మమ్మ పకోడీ వేస్తున్నారు. ఆలోపు ఇక్కడ మా మమ్మీ అయితే కారం మంచిగా బూందీకి పట్టేలాగైతే కలిపేసుకుంటున్నారు. ఇంకా అమ్మమ్మ పకోడీ వేయడం అయిపోయింది. ఇంకా ఇక్కడ పల్లీలు అయితే చక్కగా నూనెలో వే వేసి కొంచెం సేపు అయితే వేయించుకుంటున్నారు. మనకి బూందీలో ఎలా ఉంటాయండి పల్లీలు, కొంచెం క్రిస్పీలాగా వస్తాయి కదా, సో అలా అయితే వే చేస్తున్నారు. ఇంకా పకోడీ అయిపోగానే దానిలో అయితే ప్లేట్లోకి అయితే వేసింది ఇక్కడ. ఇంకా అక్కడైతే చక్కగా పల్లీలు అయితే వేగాయండి. ఇక్కడ కరివేపాకు ఎందుకు మేము నూనెలో వేపట్లేదంటే, సో మేము ఇప్పుడు పల్లీలు అయితే నూనెలో నుంచి తీసాం కదా, ఇలా బూందీ మీద ఫస్ట్ కరివేపాకు రెమ్మలు అయితే పెట్టి దాని మీద వేడి వేడి పల్లీలు అయితే వేసామన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఆ వేడికి ఆ కరివేపాకు కూడా చక్కగా మగ్గిపోతుంది. దాన్ని మళ్ళీ మనం సపరేట్గా నూనెలో అయితే వేయించిన అవసరం లేదనమాట. ఇది నాకు తెలీదు, మా అమ్మమ్మ చెప్పారు. అలా అంటే ఇలా వేస్తే పచ్చిగానే ఉంటాయి కదా ఆకులు అని అంటే, లేదు వేడి వేడి పల్లీలు వేస్తాం కాబట్టి ఆ వేడికి ఈ కా కరివేపాకు అనేది చక్కగా మగ్గిపోతుంది, మళ్ళీ మనం సపరేట్గా వేయాల్సిన పని లేదని చెప్పేసి చెప్పారు. ఇక్కడ చూడండి చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, కింద బూందీ, మధ్యలో కరివేపాకు అండ్ పైన పల్లీలు, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇంకా సో కొంచెం సేపు అయితే ఆ వేడి కరివేపాకు పట్టేలాగా అలా పెట్టాము. తర్వాత ఇంకా మా మా అమ్మమ్మ పకోడీ వేశారు కదా, ఇంకా అవైతే తింటూ ఇక్కడ కూర్చున్నాము. సో పకోడీ కూడా చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా పిండి మిగిలితే ఎప్పుడు ఇలా లడ్డు కానీ బూందీ కానీ చేసినప్పుడు పిండిని చక్కగా లాస్ట్లో కొంచెం అయితే పకోడీ అయితే చేసుకుంటాము ఎప్పుడు. ఇంక ఇక్కడైతే చక్కగా అమ్మమ్మ అయితే ఫస్ట్ కలిపేసుకుంటున్నారు. అండ్ తర్వాత ఏంటంటే ఆ రెమ్మలుగా ఉన్న కరివేపాకుని ఇలా విడదీసుకొని మొత్తం అయితే చక్కగా కలిపేసుకుంటున్నారు. ఇంకా ఫైనల్గా మా బూందీ అయితే రెడీ అయిపోయిందండి. సో అమ్మమ్మ చేత్తో రెండో ఐటెం కూడా చక్కగా ప్రిపేర్ అయింది అండ్ అద్భుతంగా వచ్చింది. నిన్న చేసిన లడ్డు, ఈరోజు చేసిన karaBoondi రెండు చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఉప్పు కారం అన్నీ చక్కగా సరిపోయాయి. మా అమ్మమ్మ అంటారనమాట, నలుగురు మనుషులు ఉంటే నలుగురు మాటలు వినొద్దు, నీకెలా అనిపిస్తుందో అలా చేయాలని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే మా మమ్మీ ఉప్పు తక్కువైంది అంటున్నారు, నేను సరిపోయింది అంటున్నాను. సో ఇలా కాదు అని చెప్పేసి మా అమ్మమ్మ తీసుకొని చక్కగా ఉప్పు కారం చూసి అన్నీ సరిపడేలాగా వేసుకొని చక్కగా అయితే కలుపుకుంది. నలుగురు మాటలు అయితే పెడితే అలానే అవుతుంది, ఒకరు ఉప్పు తక్కువైందంటారు, ఒకరు ఉప్పు ఎక్కువైందంటారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక్కడైతే కంప్లీట్గా బూందీ అయితే రెడీ అయిపోయిందండి, karaBoondi. ఇంకా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఇంకా మనం ఇవన్నీ ప్రిపేర్ చేసినప్పుడు ఇంట్లో కామన్గా గిన్నెలు అయితే ఉంటాయి కదా, సో ఇన్ని గిన్నెలు అయిపోయాయి, మాకు అసలుకే ఓపికలు లేవు అవన్నీ కడగడానికి. ఇంకా అందుకే వాటన్నిటిని అయితే పక్కన పెట్టాము. ఇంకా నీళ్ళు చక్కగా పోసి పక్కకైతే పెట్టాము, మార్నింగ్ చక్కగా నానిపోతాయి కదా, సో మార్నింగ్ లేసి కడుక్కోవచ్చు అని చెప్పేసి. ఇంకా అంతా అయిపోయిందండి. తర్వాత ఇంకా వెజిటబుల్స్ అయితే తెచ్చి టూ డేస్ అయింది, నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదన్నమాట. సో పాడైపోతాయని చెప్పేసి ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. సో ప్రతి డిఫ్ వెజిటేబుల్ని నేను సపరేట్ సపరేట్గా అయితే పెడతానండి. ఇక్కడైతే గోరుచిక్కుడుకాయలు అయితే సపరేట్గా కవర్లో వేసుకుంటున్నాను. అండ్ బెండకాయలు వచ్చేసి విడిగానే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే రేపు మార్నింగే మేము బెండకాయ కర్రీ చేస్తామని చెప్పేసి. అంటే రేపు ఏం చేస్తాము అనేది మాత్రం విడిగానే పెట్టేసుకుంటాము. సో కొంచెం టైం పట్టే ఫ్రూ కూరగాయలన్నింటినీ మాత్రం కవర్లలో పెట్టేసి పక్కనైతే పెట్టుకుంటాము. నాకు ఈ కూరగాయలు సర్దేటప్పుడైతే నాకు కరోనా రోజులైతే గుర్తొస్తాయండి. ఎందుకంటే కరోనాలో వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు వాటన్నిటిని కడిగి శుభ్రంగా ఆరేదాకా బయట పెట్టి అప్పుడు ఇంట్లోకి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళం అనమాట.
సో ఫైనల్గా మొత్తం అయితే సర్దేసి ఇంకా ఆ డే మొత్తం అలా ఎండ్ అయిపోయిందండి. తర్వాత నేనేం షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చక్కగా టీ అయితే తాగేసి మా మమ్మీ అయితే టిఫిన్ చేశారు. సో టిఫిన్ వచ్చేసి పులిహోర అనమాట. పులిహోరలో ఏంటంటే పల్లీలు అయితే నేను ఇదివరకు తిన తినకపోయేదాన్ని. సో ఇంటర్లో నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు మా సీనియర్ అక్క వాళ్ళు అలవాటు చేశారనమాట, బాగుంటుంది పు పులిహోరలో పల్లీలు వేసుకొని తింటే అని చెప్పేసి. సో ఇంక అప్పటి నుంచి అయితే పల్లీలతో అయితే తినడం స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా మేమైతే అందరం ఫ్రెష్ అప్ అయిపోయామండి. పాపని ఏంటంటే అంగన్వాడీ అంగన్వాడీ వాళ్ళు ఫోన్ చేశారనమాట, తీసుకురండి బరువు చెక్ చేద్దామని చెప్పేసి అని చెప్పి కాల్ చేశారు వాళ్ళు. ఇంక ఇక్కడైతే మమ్మీ తీసుకెళ్తున్నారనమాట అంగన్వాడీకి. సో మాకైతే ఇక్కడ దగ్గరే ఉంటుందండి, వెనక వెనక రెండు లైన్లో ఉంటుందన్నమాట. ఇంకా డాడీ వచ్చారు కదా, ఆటోలో వెళ్ళిపోదామని చెప్పేసి మమ్మీ కశ్విని తీసుకొని అయితే బయలుదేరారు. కశ్వి అయితే ఫుల్ నిద్రలో ఉంది, పాప నిద్రలోనే తీసుకొని వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు అటు వెళ్ళేసరికి నేను అక్కడే బయట ఉండేసి మార్నింగ్ పిండాం కదండి, ఆ బట్టలు అయితే ఆరిపోయాయి అనమాట. సో ఒక పక్క అయితే మబ్బు వస్తుందని చెప్పేసి ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చేలోపు ఈ మడత పెడదామని చెప్పేసి బయట ఉండి క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా ఈ క్లాత్స్ ఫోల్డ్ చేయడం కానీ గిన్నెలు కడగడం కానీ అసలు ఎంత పెద్ద పనులు అంటే అంత పెద్ద పనులండి. అసలు రోజు ఈ పనులు మాత్రం కామన్ అనమాట. ఇంకా మమ్మీ వాళ్ళు వచ్చేలోపు అయితే నేనైతే అన్ని క్లాత్స్ అయితే చక్కగా నీట్గా మడత పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా లోపల కూడా ఆర్గనైజ్ చేసేసాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే వచ్చేసారు. సో వెయిట్ ఎంత ఎంత ఉందో చెక్ చెక్ చేశారనమాట. తను ఉన్న తను ఇప్పుడు థర్డ్ మంత్ కాబట్టి తను ఉండాల్సిన వెయిటే ఉందండి, తక్కువ అయితే ఏం లేదు, చక్కగా తను సరిపడా వెయిట్ అయితే ఉంది. ఇంకా అంగన్వాడీలో మిల్క్ అండ్ ఎగ్స్ కూడా ఇస్తారు కదా, ఇంక ఇక్కడ మిల్క్ ఎగ్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఎగ్స్ అయితే మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారనమాట. తర్వాత ఏంటంటే మేము బూందీ లడ్డు అయిపోయింది కదా, ఇంకా ఈరోజు అయితే చెకిడాలు చేయడానికైతే అమ్మమ్మ వాళ్ళైతే వచ్చారు. ఇక్కడ నిన్నైతే ఒక్క అమ్మమ్మే వచ్చారు, ఈరోజు ఇద్దరు అమ్మమ్మలు వచ్చారనమాట. సో నిన్న అమ్మమ్మ ఇంకో అమ్మమ్మకి పనుండి రాలేకపోయారు. ఇంకా ఈ అమ్మమ్మ వచ్చేసి మీకు అందరికీ తెలుసు కదా, మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి. సో ఇద్దరు అమ్మమ్మలు చక్కగా వచ్చి ఫస్ట్ అయితే ఈ పెద్ద అమ్మమ్మ అయితే ఫస్ట్ కశ్విన్ తీసుకొని అయితే ఆడుకుంటున్నారు. మేము అదే టైంకి భోజనం అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా రెండో అమ్మమ్మ ఏంటంటే తినలేదు, ఇక్కడికే తీసుకొచ్చి తింటానని చెప్పేసి బాక్స్లో తెచ్చుకున్నారు. ఇంక ఇక్కడ మా డాడీ మా మమ్మీ అయితే తింటున్నారు. ఇంకా నేను కూడా పక్కన పెట్టేసుకొని తింటున్నాను. అమ్మమ్మ అయితే కశ్వితో అయితే ఆడుకుంటుంది ఆలోపు. ఇంక ఇక్కడ తర్వాత నేను వంటగదిలోకి వస్తే నాకైతే బూస్ట్ డబ్బా అయితే కనిపించిందండి. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే బూస్ట్ని ఉత్తగా స్పూన్తో తింటానమాట. మీలో కూడా నాలాగా ఎవరైనా తింటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇంకా వంటగదిలోకి వచ్చి ఒక స్పూన్ బూస్ట్ అయితే తిన్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నేను నెక్స్ట్ వీడియోలో మేము చెకిడాలు ఎలా చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please support and subscribe to my channel అండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి. అది కొడితేనే నేను చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. Thank you so much for watching this video అండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.